కర్నూలు నగరంలోని ముప్పై ఆరవ జాతీయ రోడ్డు మాసోత్సవాల్లో ఇరవైవ రోజు కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమం డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఎస్ శాంతకుమారి ఆదేశాల మేరకు ఆర్టీఓ ఎల్ భారత్ చావన్ పర్యవేక్షణలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు కె రవీంద్రబాబు, ఎంవి సుధాకర్ రెడ్డిల ఆధ్వర్యంలో బుధవారం కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలోని పాత లెక్చరర్ గ్యాలరీలో రోడ్డు భద్రత మాసోత్సవాలలో భాగంగా గుడ్ సమరిటన్ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా D M H O doctor Santhikala, G G H superintendent doctor Venkateswarlu, Kurnool traffic C I మన్సూరుద్దీన్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా గుడ్ సమరిటన్ అనే ఆపదలో ఉన్న వ్యక్తికి సహాయం చేసే వ్యక్తి అని అర్థం. ఈ అంశంపై D T C S Shanthakumari, R T O L Bharat చావన్లు మాట్లాడుతూ డాక్టర్లకు, హాస్పిటల్లో ఉన్న రోగుల బంధువులకు వివరించాలని కర్నూలులోని పలు ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్లకు తెలియజేశారు. అవేమనగా, రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు సంఘటన స్థలంలో ఉన్న ఎవరైనా సరే సహాయకుడు బాధ్యతగా అంబులెన్స్ను పిలిపించి హాస్పిటల్కు తరలించాలన్నారు. అనంతరం motor vehicle inspector K Ravindrababu మాట్లాడారు. ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ డాక్టర్ భాస్కర్ రెడ్డి మాట్లాడారు.
ఇప్పుడు చెప్పాను, ఇది ఒక నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ మాదిరిగా అనేసి యాక్సిడెంట్స్ అనేది కారణం ఉంటుందండి. సో అలాగే ఒక పర్స్ ఒక వ్యక్తి యొక్క హ్యాబిట్స్ అంటే స్పీడ్, నెక్స్ట్ వచ్చేసి అతని యొక్క మెంటల్ స్టేటస్ కూడా దానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇట్లాంటి ప్రికాషనరీ మెజర్స్ ఇచ్చారు. సెల్ ఫోన్ మాట్లాడుతూ ప్రయాణించడం, హెల్మెట్ ధరించకపోవడం, నెక్స్ట్ డ్రింక్ అండ్ డ్రైవ్ అంటే తాగి మద్యం తాగి కూడా డ్రైవ్ చేయాలనే ఒక నిర్ణయం, ఇవన్నీ కూడా ఒక వ్యక్తి ఉంటుంది. సో ఈ ఫ్యాక్టర్స్ అన్ని కూడా మనకు యాక్సిడెంట్ అయ్యేదానికి రోల్ ప్లే చేస్తాయి. సో ఒకవేళ అన్ని రకాలుగా కేర్ తీసుకున్న ఏదైనా ఇష్యూ వల్ల యాక్సిడెంట్ అయితే కనుక ఏ ఒక్క మీటింగ్ లో అయినా కూడా సాధారణ ప్రజానికానికి తెలియజెప్పి చేస్తేనే ఈ మీటింగ్ కి కూడా ఒక ఆవశ్యకత, ఒక ఇంపార్టెన్స్ అనేది. అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం.
తదుపరి ఈ యొక్క ఈరోజు ముఖ్య కార్యక్రమం.
తదుపరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉమ్, పెద్దలు డాక్టర్ పి శాంతికళ మేడం గారి, డిఎంహెచ్ కర్నూలు వారికి వారిని వారి వారి అనుగుణమైన సందేశాన్ని అందించాల్సిందిగా కోరడమైనది.
మొట్టమొదటిగా ఈ రోడ్ సేఫ్టీ, గుడ్ సమారిటన్ గురించి ఇప్పుడు చెప్పినటువంటి సార్ గారు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మీకు అందరికీ అంటే యాక్సిడెంట్స్ అవ్వడం అనేది ఒక ఒక ఎపిసోడ్, ఒక ఈవెంట్ మాత్రమే కాదు, అది కూడా ఒక డిసీజ్ లాంటిది. ఇప్పుడు మీకు అందరికీ మేము మా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అసంక్రమిత వ్యాధులు అంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఏ విధంగా అయితే మనకు ఒక వ్యక్తి యొక్క జీవన శైలి వల్ల కానీ, వాళ్ళ అలవాట్ల వల్ల కానీ, వాళ్ళ యొక్క ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ వల్ల కొన్ని జబ్బులు వస్తున్నాయి ఇప్పుడు. సో ఈ యాక్సిడెంట్స్ జరగడం అనేది కూడా అదే ఒకటి నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ కిందే వస్తుంది. సో దీనికి సంబంధించి చాలా ఫ్యాక్టర్స్ రోల్ ప్లే చేస్తాయి. సో దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు ఎవరెవరి లెవెల్లో వాళ్ళు మనకు అవేర్నెస్ క్రియేట్ చేస్తూ పోతే ఈ యాక్సిడెంట్స్ అనేది మనం ప్రివెంట్ చేయవచ్చు. కరెక్ట్ గా దాన్ని అయినప్పుడు దాన్ని ఎవరైతే హాస్పిటల్కి తరలించి ఆ గోల్డెన్ అవర్ అనేది ఉంటుంది, దాని ప్రకారం ట్రీట్మెంట్ ఇస్తే గనక ఆ వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క కుటుంబము చాలా మంచి మేలు చేసిన వాళ్ళు అవుతారు. మొట్టమొదటిగా నేను ఇప్పుడు చెప్పాను, ఇది ఒక నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ మాదిరిగా అనేసి యాక్సిడెంట్స్ అనేది. ఎందుకంటే ఇది ఒక ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కూడా యాక్సిడెంట్ అవడానికి ముఖ్య కారణం ఉంటుందండి. సో అలాగే ఒక పర్స్ ఒక వ్యక్తి యొక్క హ్యాబిట్స్ అంటే స్పీడ్, నెక్స్ట్ వచ్చేసి అతని యొక్క మెంటల్ స్టేటస్ కూడా, అంటే ప్రీ ఆక్యుపైడ్ మైండ్ తో ఏదో సమస్యలతో డ్రైవింగ్ లోకి వెళ్ళాడంటే ఖచ్చితంగా యాక్సిడెంట్ జరిగేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇట్లాంటి ప్రికాషనరీ మెజర్స్ ఇక్కడ ఇచ్చారు. సెల్ ఫోన్ మాట్లాడుతూ ప్రయాణించడం, హెల్మెట్ ధరించకపోవడం, నెక్స్ట్ డ్రింక్ అండ్ డ్రైవ్ అంటే తాగి మద్యం తాగి కూడా డ్రైవ్ చేయాలనే ఒక నిర్ణయం, ఇవన్నీ కూడా ఒక వ్యక్తికి సంబంధించినవి. అతను ఆ కేర్ తీసుకోకపోతే అతని సమస్యల్లో పడడం కాదు, ఎదురుగా వెళ్ళి వేరే వాళ్ళు కొట్టినప్పుడు అక్కడ కూడా ప్రాబ్లం అయ్యేదానికి మనకు అవకాశం ఉంటుంది. అలాగే హై స్పీడ్, మళ్ళీ ఫోర్ వీలర్స్ అయినా కూడా సీట్ బెల్ట్ పెట్టుకోకుండా పోతే ఖచ్చితంగా యాక్సిడెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో అలాగే రోడ్ గురించి తీసుకుంటే కనుక అక్కడ సిగ్నల్స్, ట్రాఫిక్ సిగ్నల్స్ అనేది కూడా కరెక్ట్ గా ఉండాలి. అలాగే ఆ రోడ్ టర్నింగ్ పాయింట్స్, వాటికి సంబంధించినటువంటి సైనేజ్ బోర్డ్స్, ఇవన్నీ కూడా మనకు ప్రతి ఒక్కటి ఒక ఇండివిజువల్ తను తీసుకోవాల్సిన కేర్ కానీ, ఆ తర్వాత రోడ్డుకు సంబంధించినటువంటి నియమాలు కానీ, అలాగే ఒక ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, బాగా చలికాలంలో అతి మంచు వల్ల కూడా జరిగేదానికి ఉంటది. సో ఈ ఫ్యాక్టర్స్ అన్ని కూడా మనకు యాక్సిడెంట్ అయ్యేదానికి రోల్ ప్లే చేస్తాయి. సో ఒకవేళ అన్ని రకాలుగా కేర్ తీసుకున్న ఏదైనా ఇష్యూ వల్ల యాక్సిడెంట్ అయితే కనుక అది మెడికో లీగల్ కేసు అని కొంతమంది హాస్పిటల్ తరలించడంలో ఇబ్బంది పడతారు. సో మనకైతే కనుక ఇప్పుడు వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ అనేది ఉంది. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత one zero eight ambulance response time కూడా చాలా ఇమీడియట్ గా ఉండాలి. సో అది కూడా మేము మానిటర్ చేస్తున్నాం. మీరు ఎవరైనా ఒక ఇష్యూ జరిగినప్పుడు ఈ పాయింట్ ని మనము అన్ని మీటింగ్స్ లో ఒక కామన్ ఎజెండా పాయింట్ గా పెట్టి రోడ్ సేఫ్టీ, దానికి కావాల్సిన రోడ్ యాక్సిడెంట్ అవ్వడానికి కావాల్సిన రీజన్స్ ని డిస్కస్ చేసి మనకి ఏమేమి వసతులు ఉన్నాయో కూడా తెలియజెప్పాలి కామన్ మ్యాన్ కి. సో ఈ వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ అనేది మనం ఫోన్ చేసినాక హాఫ్ అన్ అవర్ రాకూడదు, విత్ ఇన్ మినిట్స్ లో వచ్చేట్టుగా ఉండాలి. సో అదే విధంగా మనము హాస్పిటల్కి తరలించిన తర్వాత అటువంటి వ్యక్తిని అక్కడ ఇమీడియట్ గా క్యాజువాలిటీలో ట్రీట్మెంట్ జరుగుతుంది. అంటే ఆ టైం అనేది చాలా ఇంపార్టెంట్.
ఎందుకు వన్ అవర్ లో వస్తే కనుక నేను as a casualty medical officer గా number of five years cases చూశానండి. ఒక హెడ్ ఇంజరీ అయితే ఏమి, ఒక ఆర్థోపెడిక్ సంబంధం అంటే ఎముకలు ఫ్రాక్చర్ అయినా కానీ మనకు ఆ టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ లైఫ్ ని మనం సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. చాలా వరకు కొంతమంది ఈ మెడికో లీగల్ కేసు అవుతుంది, మనకి ఎందుకు ఇటువంటిది, మనం జోలికి పోకూడదు అనేది ఏం లేదు. ట్రీట్మెంట్ కూడా డాక్టర్ గారు ఆ అడిగే కోణం కూడా లేదండి ఇప్పుడు. అంటే పోలీస్ కేసు చేసి తీసుకురాకండి అని అన్నారు. ఇమ్మీడియట్ గా ఫస్ట్ ఎయిడ్ మేనేజ్మెంట్ అనేది ఇస్తారు, ఎక్స్పర్ట్ కేర్ అనేది దొరుకుతుంది. సో ఈ రకంగా ఇటువంటి అన్ని కూడా మనం పరిగణలోకి తీసుకొని ఈ రోడ్ సేఫ్టీ ఇప్పుడు గుడ్ సమారిటన్ ప్రోగ్రామ్ కింద చాలా వరకు చెప్పారు పోలీస్ పర్సనల్. సో అవన్నీ కూడా మనము ఏ ఒక్క మీటింగ్ లో అయినా కూడా సాధారణ ప్రజానీకానికి తెలియజెప్పి చేస్తేనే ఈ మీటింగ్ కి కూడా ఒక ఆవశ్యకత, ఒక ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం.
డీజీఎస్ సూపరింటెండెంట్ సార్ గారికి మరియు డిఎంఆర్హెచ్ మేడం గారికి మరియు డిటిసి గారికి, ఆర్టీఓ గారికి మరియు ఇన్ఛార్జ్ డిఎస్పీ గారికి, ఇక్కడికి వచ్చిన private hospital M D C E O sir, my ఆరోగ్య మిత్ర స్టాఫ్ అందరికీ నమస్కారం. సో మెయిన్గా ఇంతకుముందు ఏదైనా ఒక యాక్సిడెంట్ కానీ ఒక పాయిజన్ కేసు కానీ వస్తే ఖచ్చితంగా ఎమ్మెల్సీ లేదు ఏ డాక్టర్ కూడా ట్రీట్ చేసేటోడు. సో దాన్ని యాక్చువల్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారిపోయి సుమారుగా అబౌట్ టెన్ ఇయర్స్ అయిపోయింది. టెన్ ఇయర్స్ నుంచి కూడా ఎమ్మెల్సీ లేకుండానే ఫస్ట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ పోలీస్ ఇంటిమేషన్ అనేది జరుగుతుంది. సో ఇప్పుడు యాక్చువల్గా ఈ గుడ్ సమరిటన్ గురించి ఏమిటంటే కనుక, ఇప్పుడు సపోజ్ ఒక వ్యక్తి యాక్సిడెంట్ గురైనప్పుడు ఆయన రిలేటివ్స్ కానీ ఆయన ఫ్రెండ్స్ కానీ ఎవరు కూడా లేకపోయినా ఏదో దారిలో పోయే వ్యక్తి యాక్చువల్ హాస్పిటల్ తీసుకొని వచ్చినా కూడా ఫస్ట్ మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అనేక బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సో అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్స్ కూడా కూడా ఉన్నాయి. సో ఐడి కార్డు అప్లోడ్ చేసుకునేసి మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఆ ట్రీట్మెంట్ ఎంతైతే అమౌంట్ ఖర్చు అవుతుందో ఆ అమౌంట్ మనము పే బ్యాక్ ఖచ్చితంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ చేసుకోవచ్చు. సో యాక్చువల్గా కొన్ని ఈ యాక్సిడెంట్స్ ప్రివెంటబుల్ అంటే కొన్ని మ్యాన్ మేడ్ యాక్సిడెంట్స్ ఉన్నాయి. తర్వాత కొన్ని ఆ, ఇప్పుడు ఈ రోడ్స్ మధ్యలో గ్యాప్స్ ఉంటాయి. ఆ గ్యాప్ లో నుంచి కూడా టూ వీలర్స్ ఎక్కువ భాగము యాక్సిడెంట్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. సో కాబట్టి ఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు రోడ్ వేసేటప్పుడు దానికి గ్యాప్ లేకుండా ప్యాచ్ అప్ అనేది చేస్తే కనుక కొన్ని యాక్సిడెంట్స్ అనేది ప్రివెంట్ చేయగలుగుతాము. సో తర్వాత మెయిన్ గా ఈ పోలీస్ వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటంటే మన కర్నూలు టౌన్ ఎస్పెషల్లీ ఈ ఆటోస్ కానీ త్రీ వీలర్స్ తర్వాత టూ వీలర్స్, ఎక్కువ టూ వీలర్స్ మీద బిలో ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళు డ్రైవింగ్ చేయడము, ట్రిపుల్ రైడింగ్ జరగడము. సో తర్వాత ప్రతి ఒక్కరు బ్లూటూత్ పెట్టుకునేసి డ్రైవింగ్ చేయడము. సో వెనక పర్సన్ హారన్ కొట్టేది వినపడదు, తర్వాత హెవీ వెహికల్ వచ్చేది కూడా వినపడదు. సో ఇవన్నీ కూడా కంట్రోల్ చేస్తే ఇంకా మనం యాక్సిడెంట్స్ అనేవి ఒక ఇప్పుడు జరిగే దాంట్లో అట్లీస్ట్ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ప్రివెంట్ చేయగలుగుతాం. సో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు, నమస్కారం.
మెడికల్ హాస్పిటల్స్ లో ఈ ట్రామా కేర్, తర్వాత మామూలుగా ప్రియారిటీ కేర్స్ వాటి గురించి చెప్పారు. అలాగే మామూలుగా ఈ గుడ్ సమరిటన్ లా గురించి చెప్పారు. అలాగే మామూలుగా గవర్నమెంట్ కూడాను సార్ చెప్పినటువంటి అంశాలు దృష్టిలో ఉంచుకొని మరి మామూలుగా ప్రివెన్షన్ కోసం పోలీస్ డిపార్ట్మెంట్, ఆర్టీఓ డిపార్ట్మెంట్ ఈ ప్రయత్నాలన్నీ ఇంకా చేస్తున్నారు. ఇంకా ఈ సార్ చెప్పిన విశేషాలు విషయాలు ముఖ్య అంశాలను దృష్టిలో ఉంచుకొని గవర్నమెంట్ వారు కూడా ఈ యొక్క విషయంలో ముందుకు వెళ్తున్నారని తెలియజేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ విషయంలో యాక్సిడెంట్ జరిగినప్పుడు రోడ్ యాక్సిడెంట్ సంబంధించిన డేటాను మామూలుగా మెయింటైన్ చేయడానికి ఈ గవర్నమెంట్ ప్రభుత్వం వారి ఈ మధ్యలో ఐరాడ్ అనేటువంటి ఒక యాప్ తీసుకురావడం జరిగింది, ఇంటిగ్రేటెడ్ రోడ్ యాక్సిడెంట్ డేటాని. వాటికి సంబంధించి నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ ఎన్ఐసి వారి తరఫున వారి మేనేజర్ మిస్టర్ మహేష్ గారు ఇక్కడికి వచ్చారు. వారు కూడా ఈ యాక్సిడెంట్ డేటా ఎలా మామూలుగా ప్రొక్యూర్ చేస్తారు, ఈ డేటాను బేస్ చేసుకుని తదుపరి గవర్నమెంట్ కూడా ఈ యాక్సిడెంట్స్ రెడ్యూస్ చేయడంలో ఎలాంటి చర్యలు తీసుకుంటారనే విషయాలు తెలియజేస్తారు. వారిని స్టేజ్ మీదకి వచ్చి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా కోరడం.
I'm from N S C department. I'm the manager of the iRAD. So ఇక్కడ మోస్ట్ ఆఫ్ this మీ అందరికి ఐడియా ఉంటుంది మన యాప్ గురించి, Integrated Road Accident Database. So నేమ్లోనే మీకు తెలిసిపోతుంది డేటాబేస్ అనేది. సో రోడ్డు మీద జరిగే యాక్సిడెంట్స్ అన్నీ, అది ఏ విధంగా కారణాలు కావచ్చు, రోడ్డు కావచ్చు, మేబీ వెహికల్ కావచ్చు, మేబీ హ్యూమన్ ఎఫెక్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, రకరకాల కారణాలు ఉంటాయి రోడ్ యాక్సిడెంట్. సో అలా డేటా మొత్తం మనకు ఒక యూనిఫామ్గా కావాలంటే స్పెసిఫిక్గా మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఐరాడ్ అనే ఒక యాప్ తీసుకొచ్చింది. సో ఇక్కడ ఇచ్చే మన అన్ని ఇన్పుట్స్, ఆల్ డిపార్ట్మెంట్స్, మనకు మేజర్గా ఇక్కడ ఫోర్ డిపార్ట్మెంట్స్ ఉంటాయండి: Police, transport, highways and health. So ఇక్కడ ఇచ్చే అన్ని డిపార్ట్మెంట్స్ ఇన్పుట్ తీసుకొని దాని తగ్గట్టు మనకు రోడ్డు మీద జరిగే యాక్సిడెంట్స్ ఎలా తగ్గించవచ్చు, దాని ద్వారా మన ఇండియాలో death rate year by year తగ్గించడానికి, రోడ్డు మీద జరిగే యాక్సిడెంట్ తగ్గించడానికి సో ఈ యాప్ అనేది మెయిన్ మెయిన్ యూజ్ అవుతుందండి. సో దీంట్లో మన రోల్ వచ్చేసి హెల్త్ డిపార్ట్మెంట్. మీకు ఆల్రెడీ ఇండికేట్ చేశాము. So both districts, Kurnool, Nandyal district. So ఇక్కడ స్పెసిఫిక్గా కొన్ని మనకు ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ, కొన్ని పిహెచ్సిస్ అండ్ సిహెచ్సిస్ కొంతమంది డేటా అనేది ఇండికేట్ ఎంట్రీ చేయడం లేదు. సో మీరు డేటా ఎంట్రీ చేయకపోవడం ఎట్లా అంటే, నెక్స్ట్ మనకు ఈ ఐరాడ్ యాప్ జస్ట్ ఎక్స్టెన్షన్ వర్షన్ వస్తుంది, డీటెయిల్ యాక్సిడెంట్ రిపోర్ట్ అని చెప్పి మనకి ఎక్స్టెన్షన్ వర్షన్ వస్తుంది. అక్కడ ఏం జరుగుతుందంటే, మనకు థర్డ్ పార్టీ క్లెయిమ్స్ అంటే ఒక ఇన్సూరెన్స్ క్లెయిమ్ కోసం మనం రోడ్ విక్టిమ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళిద్దరు వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడానికి త్రూ మాన్యువల్ మనం ఫిజికల్ ఎలా వెళ్తున్నామో త్రూ మనకి యాప్ లోనే మొత్తం వస్తుందండి. ఆల్మోస్ట్ ట్వంటీ ఫార్మ్స్ అంటే మనం జ్యుడిషియల్ కూడా ఇంటిగ్రేట్ చేయబోతున్నాం నెక్స్ట్, అంటే ఈ కోర్ట్స్ ద్వారా. సో పోలీస్ వాళ్ళు త్రూ ఈ డేటా ద్వారా మనకు కోర్టు డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేస్తారు డేటా. సో అలాంటి సందర్భంలో మీరు ఇచ్చే మూడు సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, మీరు ఇచ్చే డిశ్చార్జ్ సమ్మరీ కానీ మీరు ఇక్కడ కోర్టు చేయకపోతే ఆన్లైన్లో కోర్టు రాదు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ సేమ్ ఫిజికల్ గా రావాల్సి వస్తుంది. అలా ఫిజికల్ గా రాకుండా ఉండడానికి మనం యాప్ తీసుకొచ్చాం. నెక్స్ట్ మనకి మేజర్ వచ్చేసి మెయిన్ ఇక్కడ వచ్చే పాయింట్ ఏం చేయాలి కారణం నెక్స్ట్ మనకు మాప్ ఎన్హెచ్ఏ ఇంటిగ్రేట్ అవుతుందండి ఒక పోర్టల్, టిఎంఎస్ అనే పోర్టల్, ట్రాన్సాక్షన్ మేనేజ్మెంట్ సిస్టమ్. So మనకి సెంట్రల్ గవర్నమెంట్ మాప్ వచ్చేసి one point five lakhs cash treatment మనకు ఇవ్వబోతుంది నెక్స్ట్ త్రూ ఈ డాట్ ఐడి బేస్ చేసుకొని, అంటే అక్కడ కూడా T M S portal N H A N H A authority ద్వారానే మనకు వెబ్సైట్ క్రియేట్ చేయబోతుంది. ఆ పోర్టల్లో ఈ డాట్ ఐడి అనేది మ్యాండేటరీ అవుతుందండి. అంటే అతను రోడ్ రోడ్డు బాధితుల కావడానికి తీసుకోవడానికి మన పోలీసు ద్వారా వెరిఫై అవుతుంది. అలా వెరిఫై కావడానికి మన టిఎంఎస్ పోర్టల్లో ఫస్ట్ మనకు రిజిస్ట్రేషన్ చేస్తాం పేషెంట్ ని. దాని ద్వారా మనం ఈడార్కి ఇంటిమేట్ చేస్తాం. అంటే ఈడార్ అంటే డీటెయిల్ యాక్సిడెంట్ రిపోర్ట్. అక్కడ మనకు బాధితుడు వేరే ఎక్కడైనా కావచ్చు, అతను ఈ స్టేట్ కావచ్చు, డిస్ట్రిక్ట్ ఏం సంబంధం లేదు, అతను అక్యూజ్డ్ విక్టిమ్ అని కూడా సంబంధం లేదు, ఎవరైనా క్లెయిమ్ చేసుకోవచ్చు. సో అలా క్లెయిమ్ చేసుకోవాలంటే కూడా మన ఐడి అనేది మ్యాండేటరీ అవుతుంది. సో అలాంటి సందర్భంలో కూడా మనకి ఈడార్ అనేది ఇంపార్టెంట్ మీకు అర్థమవుతుంది. సో స్టిల్ కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ మనం ఇంకా డేటా అనేది ఎంట్రీ చేయడం లేదు, అదేవిధంగా ప్రొఫైల్ అప్డేషన్ చేసుకోవడం లేదు. సో మనకి జరిగే మెయిన్ మెయిన్ కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, మెడికల్, కిమ్స్, అమూల్యలో, రోడి గోపాల్, ఇట్లా కొన్ని మెయిన్ మెయిన్ హాస్పిటల్స్ ఉన్నాయి. వాళ్ళు ఇంతకుముందు డేటా ఎంట్రీ చేస్తారు, బట్ లాస్ట్ వన్ ఇయర్ కి డేటా స్టార్ట్ చేశారు. అదే విధంగా మీరు ప్రొఫైల్ అప్డేషన్ చేసుకోవడం మానేశారు. ప్రొఫైల్ అప్డేషన్ చేసుకోకపోతే ఏం జరుగుతుందంటే మీరు ఎంత ఎన్ని డేటా చేసినా, మీరు ఐరా ఇంటిగ్రేట్ అయినా మీరు మీకు లభించదండి. ఈ స్కీమ్ మనకి టిఆర్ఎస్ అనే స్కీమ్ ఉంటుంది కదా, అది పేషెంట్స్ లభించదు. అది మేజర్ గా మనకు వచ్చేసి పిఎంజేవై ఎంపానల్ హాస్పిటల్ మాత్రమే వర్తిస్తుంది. అంటే ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన స్కీమ్ ఎవరికైతే హాస్పిటల్ ఉంటుందో వాళ్ళకి ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది పేషెంట్స్. సో మేజర్ గా హాస్పిటల్ ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా మీరు ప్రొఫైల్ అప్డేషన్ చేసుకొని పేషెంట్ రిజిస్టర్ స్టార్ట్ చేస్తే మనకు మన డిస్ట్రిక్ట్ లో మనం టిఎంఎస్ ద్వారా మన పేషెంట్స్ ఎంతమంది ఇచ్చాము one point five lakh cash treatment అనేది మనం నెక్స్ట్ కమింగ్ మంత్స్ లో మన స్టేట్ లో లాంచ్ చేస్తున్నామండి. సో దాని ద్వారా మనం ఏపీలో కర్నూలులో ఫస్ట్ లాంచ్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి చెప్పడం జరుగుతుంది.
ఈ ప్రోగ్రామ్కి నాకు చాలా సంబంధం ఉంది. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ ఇన్సెప్షన్ నుంచి నేను ఉన్నాను, కంబైన్డ్ స్టేట్స్ నుంచి కూడా ఉన్నాను. I was the state nodal officer for the road safety and trauma care divisions. So I have working close association with the state officials. నేను సుప్రీం కోర్ట్ ఎంపవర్డ్ కమిటీ ఢిల్లీలో జరిగినటువంటి ఆ కమిటీ కూడా నేను ఆల్మోస్ట్ ఒక five to six times attend అవ్వడం జరిగింది. సో ఈ గుడ్ సమారిటన్ కానీ, తర్వాత identification of trauma care centers across the state identification చేయటము, తర్వాత ఈ empower committee, Supreme Court empower committee యొక్క ఆ, వాటి యొక్క గైడ్ లైన్స్ ని, వాటికి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ సబ్మిట్ చేసిన దాంట్లో కూడా I have participated in the action taken report. కోసం మీకు అందరికీ ఇది నేను చెప్పిన దానికి అర్థమై ఉండకపోవచ్చు. ఈ గుడ్ సమారిటన్ పార్ట్ లో మేము ఏం చేసామంటే, ఇనిషియల్ గా స్టేట్ లో we have identified different trauma care centers in the national highways. ఆ ట్రామా కేర్ సెంటర్స్ ని ఐడెంటిఫై చేసి ఫిఫ్టీ కిలోమీటర్స్ కి ఒక్కొక్క ట్రామా కేర్ సెంటర్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ ఐడెంటిఫై చేసినటువంటి trauma care centre full equipped గా ఉందా లేదా అనేటువంటి దాన్ని చూడటం జరిగింది అనమాట. ఇన్ సెన్స్ లైక్ ఆ సెంటర్స్ లో, ట్రామా కేర్ సెంటర్స్ లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, level one, level two, level three అలాంటి వాటి ఉన్నాయి కదా, మీకు ఐడియా ఉంటుంది. Level four. So level four అంటే ఏంటి మీ ఐడియా? లెవెల్ వన్ అంటే ఏంటి? ట్రామా కేర్ సెంటర్స్ ఐడియా ఉందా? Level four is the transport, what the one nought eight ambulances. Level three centers ఏమో ట్రామా కేర్ సెంటర్స్ ఏమో what call the secondary care hospitals అన్నింటిలో there there are specialist services or C T and M R I services or and specialized services ఉన్నటిని like teaching hospitals level two, level one ఏమో సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ ఉన్నటువంటి వాటి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఈ మనందరూ ఇప్పుడు గోల్డెన్ అవర్ కాన్సెప్ట్ గురించి మాట్లాడుతున్నాం. గోల్డెన్ అవర్ కంటే కూడా గొప్ప విషయం ఏంటంటే platinum minutes. So golden hour concept కూడా క్రాస్ అయిపోయి now platinum minutes has been come into force. So within stipulated time the patient has to be transported to the respected trauma care centers. దానికోసమే అక్రాస్ the state మనము ఈ గుడ్ సమారిటన్ పార్ట్ లో చాలా ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఐడెంటిఫై చేసి ట్యాగింగ్ చేయడం జరిగింది. తర్వాత వీటన్నిటికీ కూడా ఒక నెట్వర్కింగ్ ఏర్పాటు చేయాలనుకున్నాం. సంభవం అది కంప్లీట్ అవ్వకముందు నేను స్టేట్ క్యాపిటల్ నుంచి బయటకు వచ్చేసాను. So that I think we could not able to continue the process.
That particular part. ఇంకొక ఇంకొక ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మనందరం ఎమర్జెన్సీ ట్రామా కేర్ గురించి మాట్లాడుతున్నాము, తర్వాత ఈ మన రెస్పాన్సిబిలిటీస్, రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ మాట్లాడుతున్నాము. కానీ నేను ఎక్కువగా ఫోకస్ చేసేది ఏంటంటే ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్. ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ లో రోడ్డు డిజైనింగ్ కానీ, రోడ్స్ లో లైటింగ్ సిస్టమ్స్ కానీ, నేషనల్ హైవేస్ లో స్పీడ్ బ్రేకర్స్ పెట్టడం, తర్వాత ఎక్కడ పడితే అక్కడ క్రాస్ ఓవర్స్, క్రాసింగ్ ఆపడం, నేషనల్ హైవేస్ లో డివైడర్స్ సరిగ్గా లేకపోవడము, లైటింగ్ ప్రాపర్గా లేకపోవడము, తర్వాత మనము సరైనటువంటి ఆ, ఈ రెగ్యులేషన్స్ పాటించకపోవడము, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ సరిగ్గా లేకపోవడం. Enforcement in the sense like cameras, చాలా చోట్ల కెమెరాస్, విజిలెన్స్ మన దగ్గర చాలా చోట్ల లేవు, అవి పెంచాలి. సో మనం ఫోకసింగ్ మెయిన్లీ on the trauma అయిన తర్వాత కాన్సెప్ట్ మనం ఫోకస్ చేస్తున్నాం. కానీ what I would like to impress on this matter is ట్రామాకి ముందు జరిగేటువంటి సీక్వెన్స్ చాలా వరకు మనము క్రిటికల్, అది మనం మిస్ అవుతున్నాము. In fact I have proposed even trauma అయిన తర్వాత ఏ యూనిట్ కూడా మన స్టేట్ లో ప్రపోజ్ చేశాము. అది road trauma networking facilities action plan లో ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మనము ఒక వాటి డ్రాఫ్ట్ ఇవ్వడం జరిగింది. అది somewhat has not been implemented. And one more thing, మనకి ట్రామా లెవెల్ వన్ సెంటర్ కూడా మన దగ్గర లేదు, అది కూడా మనము తీసుకోవాల్సిన అవసరం ఉంది. ట్రామా వన్ అంటే ఇప్పుడు నాకు All India Institute of Medical Sciences లో వాళ్ళు level one trauma care center పెట్టారు. సో దాన్ని మనకి నిజాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ మనకి కంబైన్డ్ స్టేట్ లో ఉంది. సిమిలర్ ఎస్టాబ్లిష్మెంట్ ని All India Institute of Medical Sciences లో చేయడం జరిగింది అన్నమాట. సో మీ ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నింటిలో అన్ని కూడా ఎవరైనా యాక్సిడెంట్ పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో రిఫ్యూజ్ చేయకుండా ప్రైమరీ ట్రీట్మెంట్ అంతా మీరు వాళ్ళ వాళ్ళకి ఇన్ టైంలో ఇవ్వాలనేటువంటి కాన్సెప్ట్ మెయిన్ గా. అది మనందరం మనందరం ఈ రోడ్ సేఫ్టీలో డిస్ట్రిక్ట్ లో కూడా మనం పెట్టాలని అనుకున్నాము, అది కూడా ఫ్యూచర్ లో పెట్టబోతున్నాము. అది మోసం అది మీరందరూ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రైవేట్ హాస్పిటల్స్ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.